ప్రతి ఒక్కరికి ఆరోగ్యకరమైన బియ్యాన్ని అందించే లక్ష్యంతో శ్రీ ఐశ్వర్య సంస్థ హైదరాబాద్ మార్కెట్లోకి బియ్యం ఉత్పత్తులను అందుబాటులోకి తీసుకొచ్చింది. హైదరాబాద్ సోమాజిగూడ పార్క్ హోటల్లో సంస్థ బ్రాండ్ అంబాసిడర్ సుమ ఉత్పత్తులను ఎండీ శ్రీధర్, ఏజీఎం శ్రీనివాస్ రాఘవన్లతో కలిసి ఆవిష్కరించారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఆరోగ్యకర ఉత్పత్తులు అందించే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు వివరించారు. పద్దెనిమిది నెలల పాటు నిల్వ ఉంచి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాకే బియ్యాన్ని మార్కెట్లోకి తీసుకొచ్చినట్లు వెల్లడించారు. చక్కెర బారిన పడకుండా లో గ్లైసెమిక్ ఇండెక్స్ బియ్యాన్ని ఉత్పత్తి చేసినట్లు తెలిపారు. త్వరలో ఈ కామర్స్ వెబ్సైట్లోనూ తమ ఉత్పత్తులను కొనుగోలు చేయవచ్చునని ఎండీ శ్రీధర్ అన్నారు.
ఐశ్వర్య బాలింతల బియ్యం, అలాగే ఐశ్వర్య లో G I rice and Aishwarya function బియ్యం, ఈ మూడిటి లాంచ్, ప్రోడక్ట్ లాంచ్ జరగడం జరిగింది ఇక్కడ. చైర్మన్ అండ్ వారే ఈ మొత్తం టోటల్ బ్రాండ్స్ ని, అంటే కేవలం మనకి అంతకు ముందు వరకు రైస్ అంటే మేబీ బాస్మతి రైస్ అండ్ ఇంకొక రకమైనటువంటి రైస్ నా వరకు తెలుసు, దంపుడు బియ్యం తెలుసు, కానీ ఇన్నిటిని ప్రవేశపెట్టినటువంటి ఒక సంస్థగా వారికి అభినందనలు తెలియజెప్తూ ఉన్నాను. కంగ్రాచులేషన్స్. ప్రోడక్ట్ గురించిన డిస్క్రిప్షన్స్ ఇందాకే చెప్పాము, ఇంకొకసారి శ్రీధర్ గారు చెప్తారు.
ఆ ఐశ్వర్య బియ్యం ఏంటంటే డయాబెటీస్ వచ్చిన వాడాలనే కొంత అపోహ ఉంది, ఎందుకంటే దంపుడు బియ్యం క్వాలిటీ అని మేము ప్రవేశపెట్టాం కాబట్టి. కానీ అది అందరికీ అందరూ వాడుకునే బియ్యం అది. అలా కాకుండా డయాబెటీస్ వచ్చిన వాళ్ళు వాడడానికి ప్రత్యేకంగా లో జిఐ రైస్ ని తీసుకొచ్చాం. లో జిఐ రైస్ అంటే జిఐ లెవెల్స్ తక్కువగా ఉన్న రైస్ ని వాడడం వల్ల డయాబెటీస్ ని కంట్రోల్ చేయడమే కాకుండా క్యాన్సర్, అలాగే ఒంటి నొప్పులు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి కూడా నివార ట్రబుల్స్ నుంచి నివారించడంలో సహాయ సహాయపడుతుంది. ఈ డయాబెటీస్ కంట్రోల్ చేయడంలో ఇది సహాయకారిగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం. పుట్టిన బిడ్డకి, అప్పుడే పుట్టిన బిడ్డకి ఆరోగ్యం అనేది తల్లి పాల ద్వారా మాత్రమే లభిస్తుంది. కాబట్టి తల్లి ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి బియ్యం వాడాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలనే ఉద్దేశంలో అప్పుడు పెద్దలు చాలా ఆలోచించి ఇటువంటి బియ్యాన్ని వెతికి మరీ తీసుకొచ్చి తినిపించేవారు. ఆ అవేర్నెస్ తీసుకొస్తూ వాళ్ళకి అందుబాటులో ఉంచాలన్న ఉద్దేశంతో ఈ ఐశ్వర్య బాలింత బియ్యాన్ని తీసుకొచ్చాం.